మనలో చాలామంది లేవగానే న్యూస్ పేపర్ చదువుతారు, లేదా సోషల్ మీడియా చూస్తారు, లేదా టీవీ న్యూస్ ఆన్ చేసి చూస్తారు. అలాంటి వాళ్ళందరికీ కనబడే వార్తలు ఏంటంటే హత్యలు లేదా మానభంగాలు లేదా ఇతర యాక్సిడెంట్లు. కానీ ఈ మధ్యన మన ప్రపంచంలోని నలుమూలలా చాలా హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు కూడా జరుగుతున్నాయి. అందులో మన ఇండియాలోనైతే ఆడపిల్లల మీద చాలా దారుణంగా హత్యలు జరుగుతున్నాయి. వాళ్ళని రేప్ చేయడమే కాకుండా కిరాతకంగా చంపేసి మరీ హ్యాపీగా తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష లేదు. కానీ ఇలాంటి వాళ్ళ కోసం బ్రెజిల్లోని ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఎవరైనా నేరం చేశారని తెలిస్తే చాలు, వెంటనే వెళ్ళి వాళ్ళని చంపేసేవాడు. అందులోని ఆడవాళ్ళ మీద అత్యాచారం చేసి తప్పించుకుని తిరిగితే మాత్రం వాళ్ళని మామూలుగా నరికేవాడు కాదు. ఇతను హంతకులను మాత్రమే చంపుతాడు అని అనడానికి ఒక సంఘటన ఉంది. అది ఏంటంటే, ఇతను ఒక హత్య చేసి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న 47 మంది ఖైదీలను గుర్తుపెట్టుకుని మరీ చంపేశాడు. ఎందుకంటే వాళ్ళందరూ చాలా నేరాలు చేసినవారు, అందుకే వాళ్ళని చాలా దారుణంగా చంపేశాడు. ఇలా చంపేసిన వాళ్ళలో తన సొంత నాన్న కూడా ఉన్నాడు. ఇలా సొంత నాన్నను కూడా ఎందుకు చంపాడో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నాకు తెలిసి ఇతను మన ఇండియాలో పుట్టి ఉంటే ఈ పాటిగా చాలా రేప్ కేసులను క్లియర్ చేసేవాడు. ఆ రేప్ కేసులు ఉన్న వాళ్ళందరినీ ఈజీగా చంపేసేవాడు. కానీ మనకు అదృష్టం లేదు, ఎందుకంటే ఇతను చనిపోయాడు. ఈయన పేరే పెడ్రో రోడ్రిగ్స్ ఫిల్హో. ఇతని జీవితం చిన్నప్పటి నుంచే చాలా కష్టంగా గడిచింది. ఎంత కష్టంగా అంటే ఇతను కడుపులో ఉన్నప్పుడే తన పుర్రెకు గాయం తగిలింది. ఆ గాయం అవ్వడానికి కారణం పెడ్రో కడుపులో ఉన్నప్పుడే తన తల్లిని తన తండ్రి చాలా గట్టిగా కాలుతో తన్నుతాడు. అప్పుడు ఆ గాయం తనకు అవుతుంది. ఆ గాయంతోనే అతను పుడతాడు. ఫిల్హో ఒక వ్యక్తిని మొదటిసారి చంపినప్పుడు కేవలం అతని వయసు 14 సంవత్సరాలు మాత్రమే. ఫ్రెడో తన మొదటి హత్యను వాళ్ళ నాన్నగారి కోసం చేస్తాడు. ఎందుకంటే ఫ్రెడో నాన్నగారు వాళ్ళ టౌన్ హాల్ మేయర్ దగ్గర వర్క్ చేస్తూ ఉంటాడు. ఆయన ఒకసారి వీళ్ళ నాన్నగారిని నువ్వు ఆహారం దొంగిలించావని చెప్పి తనను పనిలోంచి తీసివేస్తారు. అప్పుడు కారణం లేకుండా తప్పు వేసి తీశారని వెంటనే ఫ్రెడో షార్ట్ గన్ పట్టుకుని వెళ్ళి ఆ మేయర్ను అక్కడికక్కడే కాల్చి చంపేస్తాడు. అప్పటి నుంచి ఆ ఊరు వదిలి పారిపోతాడు. అలా మొదలెట్టే హత్యలు చాలా వరకు డ్రగ్ డీలర్స్ను చాలామంది చంపుతూ ఉంటాడు. ఇలా వరుసగా హత్యలు చేసుకుంటూ పోవడం వల్ల ఇతను బ్రెజిల్లోనే మోస్ట్ వాంటెడ్ కిల్లర్గా పేరు పొందాడు. ఇతన్ని అందరూ లిల్ పీట్ కిల్లర్ అని పిలుస్తారు. ఇతను ఒక్క అమాయకుడిని కూడా చంపలేదు. చంపిన వాళ్ళందరూ కూడా మోస్ట్ వాంటెడ్ కిల్లర్సే. వీళ్ళందరినీ చాలా దారుణంగా చంపేశాడు. ఇలా చంపుకుంటూ పోతున్నప్పుడు ఫిల్హో కూడా ప్రేమలో పడ్డాడు. ఆమె పేరు మరియా అపారేసిడా ఒలింపియా. ఈమెను ఫ్రెడో చాలా బాగా చూసుకునేవాడు. ఎంతో ప్రేమగా ఇద్దరు కలిసి జీవించేవారు. ఈమెను బొటిన్హ అనే ముద్దు పేరుతో పిలుచుకునేవాడు. వీరిద్దరూ చాలా కాలం కలిసి జీవించారు. ఈమె కొంతకాలం తర్వాత గర్భవతి అయ్యింది. అప్పుడు ఫిల్హో మీద ఒక దాడి జరిగింది. ఈమెను చాలామంది రేప్ చేసి చంపేశారు. అప్పటి నుంచే ఫ్రెడో ఒకటి నిర్ణయించుకున్నాడు, ఇక్కడ ఉండే రేపిస్టులను ఎవరిని వదలనని, ఎవరు దొరికితే వాళ్ళని చంపుకుంటూ వెళ్ళిపోయేవాడు. వీళ్ళందరికంటే ముందే తన భార్యను రేప్ చేసి చంపిన వాళ్ళందరినీ, వాళ్ళ ముఠాని మొత్తం చాలా దారుణంగా చంపేశాడు. వెతుక్కుంటూ వెళ్ళి మరీ ఒక హీరోలా వాళ్ళందరినీ టార్చర్ చేసి చంపేశాడు. ఎంత టార్చర్ చేశాడంటే వాళ్ళ ముఠా నాయకుడు చాలా బ్రతిమాలుకున్నాడట. కానీ ఏమాత్రం జాలి చూపించకుండా వాళ్ళ భార్యని రేప్ చేసినందుకు వాడిని అక్కడికక్కడ నరికి చంపేశాడని పోలీస్ రికార్డ్స్లో ఉన్నాయి. అక్కడి నుండి ఫ్రెడో వెనక్కి తిరిగి చూసుకోలేదు. అమ్మాయికి అన్యాయం జరిగితే చాలు వెళ్ళి వాళ్ళందరినీ నరికేసేవాడు. అమ్మాయిని రేప్ చేసిన వాళ్ళనే కాకుండా ఆ బ్రెజిల్లో ఉన్న డ్రగ్ డీలర్స్, సీరియల్ కిల్లర్స్ ఇలాంటి వాళ్ళందరినీ ఏరిపారి చంపేశాడు. కొన్ని వందల మందిని చంపి పడేశాడు. పోలీస్ రికార్డ్స్లో ఉన్న వాళ్ళందరికంటే ఇంకా ఎక్కువ మందినే చంపేశాడు. చివరికి ఫెడ్రో తన సొంత నాన్నని చంపుకున్నాడు. ఎందుకంటే అతని తండ్రి తన తల్లిని కొడవలితో హత్య చేశాడు. అది కూడా చాలా కిరాతకంగా చంపేశాడు. అప్పుడు ఫెడ్రో నిశ్చయించుకున్నాడు, మా నాన్నని నేను ఎలానా చంపాలి అని. ఇలా నిశ్చయించుకున్న తర్వాత ఫ్రెడో టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఫ్రెడో కూడా ఒక హత్య కేసులో అరెస్ట్ అయ్యి వాళ్ళ నాన్న ఉండే జైల్లోనికి వెళ్తాడు. కొన్ని రోజులు ప్లాన్ వేసి వాళ్ళ నాన్నని తన సొంత చేతులతో కత్తి పట్టుకుని 22 సార్లు పొడిచి మరీ చంపేస్తాడు. ఇలానే తప్పు చేసిన వాళ్ళందరినీ చాలా దారుణంగా చంపుకుంటూ వెళ్ళిపోయాడు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఎంత కాంప్రమైజ్ అవ్వలేదు అంటే తన సొంత నాన్నని కూడా వదలలేదు. ఎందుకంటే తన సొంత తల్లిని చంపినందుకు ప్రతీకారం తీర్చుకున్నాడు. అలానే ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పుకుని వచ్చాడు, నేను చేసిన హత్యలన్నింటిలోనూ ఒక్క అమాయకుడిని కూడా చంపలేదు. నేను చంపిన వాళ్ళందరూ డ్రగ్ డీలర్స్, కిల్లర్స్, అలానే రేపిస్టులు మాత్రమే ఉన్నారు. కానీ ఈయన చంపిన వాళ్ళందరిలో రేపిస్టులు ఎక్కువ మంది ఉన్నారు. బ్రెజిల్లోని అప్పట్లో ఈయనంటే చాలా హాట్ టాపిక్గా మారిపోయారు. ఈయన దాదాపుగా 42 సంవత్సరాల పాటు తన జీవితాన్ని జైల్లోనే గడిపాడు. 2018లో రెండవసారి విడుదలైన తర్వాత రోడ్రిగ్స్ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. ఇతను 2023లో మార్చి 5న గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో కాల్చి చంపబడ్డాడు. ఇద్దరు వ్యక్తులు గన్స్తో ఫ్రెడోను కాల్చి చంపేసి అక్కడి నుంచి పారిపోయారు. ఆ కాల్చి చంపిన వారు ఆచూకీ ఇప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదు.